హాయ్ వ్యూవర్స్, రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. అసలు సచివాలయ వ్యవస్థలో మార్పులు ఉంటాయా? ఉంటే ఎటువంటి మార్పులు ఉంటాయి? లేకుంటే యథావిధంగా కొనసాగిస్తారా లేదా అని సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలాంటి ఎదురుచూపుకు ముగింపు ముగింపు పలికే సమయం ఆసన్నమైంది అని మనం తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు సచివాలయ అధికారులతో సచివాలయ వ్యవస్థపై రివ్యూ చేస్తున్నారు. ఇందు రివ్యూలో భాగంగా అధికారులు ఒక పీపీటీ అయితే ప్రజెంటేషన్ రెడీ చేయడం జరిగింది. ఆ ప్రజెంటేషన్లో ఎంతమంది, ఎన్ని సచివాలయాలు ఉన్నాయి, రూరల్లో ఎన్ని ఉన్నాయి, అర్బన్లో ఎన్ని ఉన్నాయి, రూరల్లో ఎంతమంది ఫంక్షనరీస్ ఉన్నాయి, వాళ్ళ డిజిగ్నేషన్స్ ఏంటి, వాళ్ళు ఏమేం చేస్తారు, అలానే అర్బన్లో ఎన్ని డిజిగ్నేషన్లు ఉన్నాయి, వాళ్ళ యొక్క ఏమేమి వర్క్ చేస్తారని ఉన్నాయి. దీంట్లో ఎంతవరకు రిసోర్స్ని ఎఫెక్టివ్గా మనం వాడుకోగలుగుతున్నాము, ఎంతవరకు రిసోర్స్ ఖాళీగా ఉండగలుగుతున్నారు, వాళ్ళను ఏ విధంగా యూటిలైజ్ చేసుకొని ప్రజలకి బెస్ట్ సర్వీస్ ఇవ్వచ్చు అనే విధంగా సీఎం గారు నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఆగస్టు రెండు మరోసారి కేబినెట్ సమావేశం ఉంది కాబట్టి అందులో ఫైనల్ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంటుంది. Thank you.